Nellore జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాల నివారణలో జిల్లాలో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ వాడకంపై అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు పర్యవేక్షణలో కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ ముత్యాలరావు కోవూరు, పడుగుపాడు, వెంకటేశ్వరపురం బ్రిడ్జి, సాలుచింతల ప్రాంతం వద్ద ద్విచక్ర వాహనాల తనిఖీ నిర్వహించారు. ప్రతి బైకు ఆపి నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించారు. అనంతరం ఎస్ఐ ముత్యాలరావు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణ కార్యక్రమంలో భాగంగా హెల్మెట్ వాడకంపై ద్విచక్ర వాహనదారులకు అవగాహన కల్పించామని చెప్పారు. బైక్ నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
అర్థమైందా? మన ప్రాణం ఉంటేనే కదా ఏం చేసేది, పిల్లలకి కానీ ఏదైనా చేసేది. కాబట్టి మీరందరూ దయచేసి. నమస్కారం అండి, నా పేరు ముత్యాలరావు. నేను కోవూరు ఎస్ఐగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈరోజు మా జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు నివారణలో కార్యక్రమంలో భాగంగా morning seven to eight road మీద ప్రయాణించేటటువంటి టూ వీలర్లందరికీ తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని అని అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది వన్ వీక్ ఉంటుందండి. పోలీస్ శాఖ వారి తరఫున మా ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, అందరూ విధిగా బైక్ రైడర్స్ అందరూ విధిగా హెల్మెట్లు ధరించాలని కోరుకుంటున్నాము. మీరు మీ కుటుంబ సభ్యులు హ్యాపీగా ఉండాలనే కోరుకుంటున్నాము.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.